హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు మీరు? ఎడ్యూస్ వాడుతున్నారా? అయితే మీకోసమే ఈ యొక్క వీడియోని మీరు పూర్తిగా చూడండి. ఎడ్యూస్ యూజర్స్ ఎవరైనా సరే సెవెన్, ఎయిట్, నైన్, టెన్ వాడుతున్న వారు, లెవెన్ వాడుతున్న వారు అందరికీ కూడా ఒక బ్యాకప్ వచ్చిన తర్వాత కొత్త బ్యాకప్ కొనంటే ప్రతి ప్రాజెక్ట్ కొనాల్సి వస్తుంది. అందుకే వీడియో ఎడిటర్ సంక్షేమం లక్ష్యంగా మనం మనం ఇయర్లీ మెంబర్షిప్ అనేది ప్రారంభించాం. రెండు రకాల ఇయర్లీ మెంబర్షిప్ ప్రారంభించాం. ఒకటి వచ్చి మీకు వెబ్సైట్లో ఏవైతే అప్డేట్ అవుతున్నాయో అవన్నీ కూడా మీకు వన్ ఇయర్ పాటు ఇప్పటి వరకు ఉన్నవి, దాని తర్వాత వచ్చేటన్ని కూడా వన్ ఇయర్ మీకు అప్డేట్ చేయబోతున్నాం. రెండవ సబ్జెక్ట్ ఏంటి అంటే టోటల్ బ్యాకప్, సాంగ్ ప్రాజెక్ట్స్ కానివ్వండి, లేకపోతే మొత్తం యానిమేషన్ బ్యాకప్, ఇలా మొత్తం బ్యాకప్ కావాలి అంటే కూడా దానికి ఒక ఆఫర్ అందుబాటులో ఉంది. మరి ఇవన్నీ కూడా మన fifty four to fifty six stall number EditPoint India లో మనకి ఆఫర్లు అందుబాటులో ఉన్నాయి. ఇయర్లీ మెంబర్షిప్ లో చేరిన వారికి ఆ ఇయర్ మొత్తం కూడా ఫ్రీ ట్రైనింగ్, అలాగే సరికొత్తగా వచ్చిన బ్యాకప్ అంతా కూడా మీకు అందించడం జరుగుతుంది. మరి మీరు ఎడ్యూస్ లో నంబర్ వన్ గా ఉండాలనుకుంటున్నారా? తప్పకుండా ఈ ఎక్స్పోని సందర్శించండి. అలాగే మన ఎడిట్ పాయింట్ ఇండియా స్టాల్ ని కూడా సందర్శించండి. ప్రత్యేకమైన ఆఫర్లు, ప్రత్యేకమైన ప్రొడక్ట్స్, సరికొత్త ఇన్విటేషన్, సరికొత్త ప్రాజెక్ట్స్ అండ్ టీజర్స్, రీల్స్ కూడా మీకు ఎడ్యూస్ లో అందించబోతున్నాం. మరి ఇంకా ఎందుకు ఆలస్యం, ఇప్పుడే ట్రైన్ టికెట్ బుక్ చేసుకోండి. మన స్టాల్ ని మీరు తప్పకుండా విజిట్ చేయండి. Thank you. మీ అందరి కోసం ఎదురు చూస్తూ నేను మా టీం ఎదురు చూస్తుంటాం. Thank you very much.